Hi friends, welcome to Nagaraju G.N channel. September 19వ తారీఖు మళ్ళీ Karnataka మార్కెట్లో అయితే ఈ ఎద్దులు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో చూడండి. మళ్ళీ వ్యాపారస్తులు కట్టేసి వెళ్ళినారు. చూసుకొచ్చి ఎద్దులు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో, మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. మట్టాలు కానీ మంచి సైజులే. చూస్తున్నారు కదా, ఎద్దులు అయితే ఏ విధంగా అయితే ఉన్నాయో చూసుకోవచ్చు. మనకు ధరలు అడిగే ఇక్కడ వ్యాపారస్తులు లేరు. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. కాళ్ళు చేతులు ఏ తప్పులు అయితే లేవు. చూస్తున్నారు కదా ఏ సైజుల్లో అయితే ఉన్నాయో. కాళ్ళు కానీ అన్ని రకాలుగా అయితే మంచిగానే ఉన్నాయి, నీట్గా అయితే ఉన్నాయి. చూసుకోవచ్చు, కాళ్ళు ఏ తప్పులు అయితే లేవు, మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. ప్రజెంట్గా ఇక్కడ మళ్ళీ వ్యాపారస్తులు అయితే మన దగ్గర అయితే లేరు ధరలు అడిగేదానికి. చూస్తున్నారు కదా. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మన ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తెలుగులో కామెంట్ చేయండి. ఈ విధంగా అయితే ఉన్నాయి. మళ్ళీ ప్రతి వారం వీడియోస్ అయితే పెడుతుంటాను Nagaraju G.N channel. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో.